హాయ్ అండి, నేను రజియా, రజియాస్ హెల్తీ కిచెన్ నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు అండి. మజ్జిగ చారు, మజ్జిగ పులుసు అంటారు కదా. ఈ మజ్జిగ చారు చాలా టేస్టీగా బాగుంటుందండి. దీంట్లోకి ఆమ్లెట్స్, ఏ వెజిటేబుల్ ఫ్రై అయినా కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఈరోజు ఈ మజ్జిగ చారు స్పెషాలిటీ ఏంటంటే, నిన్న మనం నెయ్యి తీసుకున్నామండి. ఆ నెయ్యి మనం తీసుకున్న పెరుగులోంచి వచ్చిన మజ్జిగ అండి ఇది. ఈ నెయ్యి ప్రాసెస్ అంతా కూడా నేను డీటెయిల్డ్గా వీడియోలో ఇచ్చానండి. లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసి మీరు ఇలా నెయ్యి తీసుకుని ఆ మజ్జిగను కూడా ఇలా ఉపయోగించుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది చాలా మంచి పద్ధతిలో నేను చూపించాను మీకు. ఇప్పుడు ఇందులోకి మనకి కావాల్సినవండి మజ్జిగ చారులోకి ఎనిమిది పచ్చిమిర్చి అండి, కొత్తిమీర కొంచెము, ఒక ఆనియను, కరివేపాకు, ఇంకా రెండు టమాటాలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అల్లాన్ని కొంచెం ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మజ్జిగ చారులోకి తాలింపు కోసం మనకి ఒక స్పూను శనగపప్పు అండి, ఒక స్పూను మినప్పప్పు, హాఫ్ స్పూన్ మాత్రం జీరా అండి, వన్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి అండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకుందాము. మనం ఇక లీటర్న్నర మజ్జిగ తీసుకున్నామండి. అందులోంచి వచ్చిన మజ్జిగలో మనం లీటర్న్నర మజ్జిగ తీసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి మనం కడాయి పెట్టుకుని స్టవ్ మీద హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెంటనే మనం ఆవాలు వేసుకోవాలండి. ఫస్ట్ ఆవాలు కొంచెం లైట్గా వేగి చిటపట్లాడిన తర్వాత అందులోకి జీలకర్ర వేసుకుందాము. ఈ జీలకర్ర కొంచెం లైట్గా అలా ఫ్రై అయిన వెంటనే ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని ఒకసారి ఇలా జస్ట్ అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మిగతా పప్పులన్నీ కూడా వేసుకుందామండి. శనగపప్పు, మినపప్పు కూడా వేసి ఈ విధంగా మొత్తం అన్నీ బాగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కరివేపాకు అండి. ఈ కరివేపాకు వేసి జస్ట్ అలా ఒక నిమిషం కొంచెం వేపుకొని ఇప్పుడు ఇందులోకి మనము అల్లం ముక్కలండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఇలా ఒక్కొక్కటిగా ఒకదాని తర్వాత ఒకటి కరెక్ట్గా వేసుకుంటే ఫ్రై అయ్యి చాలా టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత మనం తీసుకున్న ఒక ఆనియన్ని కూడా ఇందులో వేసేసి కొంచెం అది కూడా కొంచెం లైట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకుందామండి. మనం తీసుకున్న రెండు టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఇదంతా కూడా కొంచెం దగ్గరగా మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందామండి. ఈ విధంగా పచ్చిమిర్చి వేసుకొని అది కూడా కొంచెం మరి ఎక్కువగా కాకుండా కొంచెం అలా మగ్గిన తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా కూడా ఇప్పుడు దగ్గరగా చేసుకుందామండి. ఇదంతా కూడా మజ్జిగ చారుకి ఈ ప్రాసెస్లో చేసుకుంటే మజ్జిగ చారు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొంచెం దగ్గర అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందామండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి ఇది. తర్వాత ఇందులోకి ఒక త్రీ బై ఫోర్త్ వరకు స్పూను కారం వేసుకుందామండి. అంటే ముప్పావు స్పూను కారం వేసుకుందాము. ఇదంతా కూడా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు ఇందులో మనము బాగా ఇది దగ్గరగా చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న మజ్జిగని ఇందులోకి వేసేసుకుందామండి. మనం తీసుకున్న మజ్జిగ ఇది లీటర్న్నర మజ్జిగ అండి. ఈ తాలింపులన్నీ కరెక్ట్గా లీటర్న్నర మజ్జిగకి కరెక్ట్గా సరిపోతాయి.
ఇప్పుడు ఈ విధంగా మజ్జిగ అంతా కూడా ఇందులో వేసేసిన తర్వాత ఇది వేసిన వెంటనే ఒక సెకండ్లో తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయనవసరం లేదండి. స్టవ్ ఆన్లో ఉండగానే వేసేసుకొని వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వెంటనే ఆఫ్ చేయకపోతే ఇది మజ్జిగంతా కూడా విరిగిపోతుందండి. ఇలా వేసేసిన తర్వాత ఇది కొంచెం చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇలా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన చల్లారి పెట్టుకుందాము. ఇందులో కొంచెం కూడా వేడి లేకుండా అది కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకుందామండి. నేను ఫుల్గా ఇలాంటి స్పూన్తో ఒక ఫుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత మీరు టేస్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు కూడా ఈ మజ్జిగ చారులోకి వేడిగా ఉన్నప్పుడు సాల్ట్ వేసుకోకూడదండి. ఇది ముక్క ముక్కలు అయిపోతుంది, ఇది మర్చిపోవద్దు అసలు. ఇలా వేడిగా మొత్తం అంతా చల్లారిన తర్వాతే మీరు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలండి. ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది వెజిటేబుల్ ఫ్రైస్లోకి చాలా టేస్టీగా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.